నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇలాచీకి మీరు చాలా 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 ఇంపార్టెన్స్ ఇస్తారు కదా.
చాలా
మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ తీసుకో ఇలాచి అని అన్నారు.
<laughs>
హోమంకి వచ్చినప్పుడు అనుకుంటా, మీ ఇంటికి వచ్చినప్పుడు. ఎందుకని ఇలాచీకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తారక్క? ఏంటి దానిలో ఉన్న ఆ స్పెషాలిటీ ఏంటి?
చాలా లక్కీ ఎలాచి.
అవునా?
చూడ్డానికి ఎంత బడ్ లాగా ఉంటుంది, లోపల ఎంత ఫ్లేవర్ని నింపుకుంటుంది అంటే ఒక సువాసన అండ్ మోరోవర్ ఫీలింగ్స్ అంత చేంజ్ చేస్తుంది మనకి.
ఎగ్జాక్ట్లీ.
ఇట్లా అంటే ఒక ఆహ్లాదకరమైన ఫీలింగ్స్ అనేవి వస్తాయన్నమాట ఎలాచి. అండ్ మోరోవర్ అది చాలా ప్రస్ఫుటంగా నాకు అనిపిస్తుంది అనమాట. లవంగాలు కానివ్వు, ఎలాచీ కానివ్వు, దేని సుగంధత దానికి, దేని టేస్ట్ దానికి భగవంతుడిని అడిగి వచ్చాయేమో అనిపిస్తుంది. ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఆయన చాలా ఇష్టంతో క్రియేట్ చేసినవి అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడు, నెమలిని చూస్తే ఎలా ఉంటుంది నీకు, ఎంత డిజైనింగ్ అసలు నిజంగా చెప్పాలి అని అంటే ఎంత టైం తీసుకొని భగవంతుడు తయారు చేశారేమో అనిపిస్తుంది.
ఆహా, ఎస్, డిజైన్.
అందుకే అటు షణ్ముఖుడికి కానీ ఇటు కృష్ణుడికి కానీ, <laughs> అవునా?
<laughs> అవును అవును,
ఈవెన్ మీరు చూసుకుంటే కనుక హంస కూడా ఎంత హంసని అమ్మవారు ఎందుకు స్వీకరించారు అని అనుకుంటే పాలని నీళ్ళని విడిగా వేరు చేసేయగలుగుతుంది, అంటే అంతటి జ్ఞానాన్ని ఇచ్చాడు భగవంతుడు అని అనిపిస్తుంది.
వేరు చేసి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ లో లేదు అసలు, ఉండేదా అక్క?
హంస ఉంది, ఎందుకు లేవు?
ఉందా? ఇప్పుడు ఎగ్జిస్టింగ్ లో లేదు కదా.
హిమాలయాల్లో ఉంటుంది, హంసలు ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి.
ఉంటాయా? ఓ
ఇక్కడెక్కడ ఉండవు కానీ అక్కడ ఉంటాయి హంసలు ఖచ్చితం.
<laughs> రైట్.
అయితే మనం అలానే ఎలాచి కూడా అంత సంతరించుకుందని చెప్పచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఆస్ట్రలాజికల్గా కూడా ఎలాచికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఏమైనా మీకు కష్టతరమైన సమయాలు ఉన్నాయి అని అనుకుంటే కనుక రోజు ఎలాచి తినండి.
ఓ
నీకెందుకు ఇచ్చాను ఎలాచి? ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎలాచి ఇచ్చి తినమని చెప్తే బాంధవ్యం అనేది పెరుగుతుంది.
<laughs> బ్యూటిఫుల్.
అందులో ఉన్న అది ఎట్లా అయితే ఆ టేస్ట్లో ఎంతంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, సువాసన ఉంటుందో అంత మంచి. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఒక స్వీట్లో కొద్దిగా ఎలాచి ఎక్కువ పడింది అనుకో, ఆ స్వీట్ టేస్ట్ కంటే ముందు ఎలాచి టేస్ట్ కనిపిస్తుంది మనకి, కొంచెం కొంచెం వేసినా కూడా, అవునా కదా?
అవును అవును, కొంచెం. అవును అవును.
అంటే మొత్తం నింపేస్తుంది అనమాట. కాబట్టి ఆ ప్రేమతత్వం అనేది పెంచుతుంది. తనకున్న వెరైటీ ఆఫ్ ఫ్లేవర్తో జీవితాల్లో కూడా అలాంటి ఫ్లేవర్ని నింపుతుంది అని చెప్పచ్చు అనమాట.
బ్యూటిఫుల్.
చాలా నిజంగా చెప్పాలి అంటే ఒక సక్సెస్ఫుల్ ఫ్లేవర్ అనుకోవచ్చు ఎలాచిది.
ఇంకా మీరు లవంగము అవి తీసుకున్న కొద్దిగా కారం అది తగులుతుంది. ఎలాచీలు అది ఉండదు.
అది ఉండదు.
మింట్ ఫ్లేవర్ కంటే కూడా ఘాట్ అనిపిస్తుంది, అలా ఉండదు ఎలాచీలో. సమ్ సార్ట్ ఆఫ్ సక్సెస్ఫుల్ ఫ్లేవర్గా ఉంటుంది అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి ఎలాచీ గనక మీకు శుక్రుడు సరిగా లేడు జాతకంలో, కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నప్పుడు మీరు ఇంట్లో ఎలాచి చక్కగా మీరు పడుకునే రూమ్లో ఉంటుంది, మాకు బెడ్రూమ్లో పెట్టుకొని మేము రోజు నైట్ పడుకునేటప్పుడు తినేసి పడుకుంటాం కంపల్సరీగా. అలాగే వంటింట్లో కూడా కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట, కాస్త ఎక్కువగా తెచ్చుకుని పెట్టుకోండి.
కాస్త కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఎలాచి, పర్వాలేదు,
ఉంటుంది. మనం తెచ్చుకునే బయట ఫుడ్ కంటే తక్కువే.
తక్కువే, చేసే దుబారా కంటే తక్కువే.
<laughs> ఇవాళ ఇంటిల్లి పాదిమి టిఫిన్లు తెప్పించుకున్నాం అనుకుని ఆ డబ్బులతో ఎలాచి తెచ్చుకుంటే కాస్త ఎక్కువగానే వచ్చేస్తుంది.
100% 100%.
ఓకే,
కానీ క్వాలిటీలో రకరకాల క్వాలిటీస్ ఉంటాయి కదా అక్క, మీరైతే ఏది యూజ్ చేస్తారు?
క్వాలిటీ కొంచెం ఏం లేదు, కొంచెం మంచి షాప్లో ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర తీసుకోండి. చక్కగా ఇలా బొద్దుగా నిండుగా ఉంటుంది ఎలాచి, అలా తీసుకోండి. కొంచెం గ్రీన్ కలర్ వాడాలి, green light yellow అట్లాంటిది అలాంటిది కాదు.
కలర్స్ లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. గ్రీనే, light lemon yellow shade లో ఉంటుంది.
అది మనం పెద్ద ఎలాచి అంటాం, వాటిని మనం బిర్యానీలో వాడతాం. ఇవి మనం రోజు తినాల్సిన గ్రీన్ కలర్, గ్రీన్ కార్డమామ్స్ అంటాం ఇంగ్లీష్లో.
గ్రీన్.
ఓకే, తప్పకుండా తీసుకొచ్చుకోండి. అయితే ఏ ద్రవ్యమైనా కూడా ముందు భగవంతుడికి సమర్పించిన తర్వాత మనం తీసుకుంటే ఆనందం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఎలాచీలు బుధుడికి సంబంధించినప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి బుధుడు సరిగ్గా బాగాలేకపోయినా కూడా మీరు ఎలాచీలని యూస్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా మనం యూస్ చేసుకుందాం, అసలు ముందు ఫైనాన్షియల్ ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి కానీ, ఇంట్లో విపరీతమైన గొడవలు అవుతున్నాయి, ఎలా మనకి అలాంటి గొడవలు ఎలా ఆపాలో అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా ఎలాచీ వాడుకోవచ్చు. అయితే మనం ఎలాచీని ఇప్పుడు ఎట్లా సమర్పించాలి?
ఎలా ఎలా
చక్కగా దండ కట్టండి ఎలాచీని. మీకు పూల దండ కట్టడం వచ్చు కదా, చక్కగా అలా దండ కట్టి లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి.
సూత్తో గుచ్చటం చేయకూడదక్క?
సూత్తో గుచ్చితే ఒక్క చిన్న ప్రాబ్లం ఏంటో చెప్పనా, దాని ఫ్లేవర్ డీజనరేట్ అయిపోతూ ఉంటుంది, హోల్ పడుతుంది కదా, అది అందులోంచి అది అన్నీ ఒకే రోజు తినం కదా మనం.
అందులో నుంచి వచ్చేస్తుంది.
దండ అంటే కనీసం ఒక 25-30 ఎలాచీలన్నా కావాలి మనకి.
అవును అవును
సరే ఒక 32 ఎలాచీలు అనుకోండి, అక్కడ కూడా నెంబర్ని వాడుకుందాం.
అవును.
<laughs> బుధుడికి శుక్రుడికి ఇష్టమైన number 5, 6 are friends.
okay Okay.
So 33, 32 తీసుకోండి. చక్కగా మీరు మాల కట్టి వేయండి.
మాలే కట్టాలి.
మాలే కట్టాలి. ఒకవేళ గుచ్చితేనే అవుతుందండి, మేము మాల కట్టలేకపోతున్నాము అంటే ఏం చేస్తారు అని అంటే ఆ ఇంటిల్లిపాది తొందరగా కంప్లీట్ చేసేసుకోండి. ఆ వారంలో రోజుకు 3 తినాలి.
అది తినాలా? అది
తినాలి. అమ్మవారికి సమర్పించిన తర్వాత నెక్స్ట్ డే అవి ఇంటిల్లిపాది చక్కగా తినండి. మీరు చూడండి మీ డైజెషన్ ప్రాసెస్లో ఎంత డిఫరెన్స్ ఉంటుందో. మీరు నమ్మండి నమ్మకపోండి, మేనిఫెస్టేషన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీకు ఏమైనా బ్లాకేజ్ ఉందా అని చూసినప్పుడు మీకు డైజెషన్ ఎట్లా ఉందండి, మీకు ఏమైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అని అడుగుతారు.
అడుగుతారా?
అడుగుతారు. ఎందుకంటే మన మూలాధార చక్రం, రూట్ చక్ర కనుక సరిగ్గా లేకపోతే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఆ మూలాధార చక్రము, ఆజ్ఞా చక్రము మనకి చాలా ఇంపార్టెంట్, మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండడానికి. మనం చక్ర గురించి కూడా చెప్తామని చెప్పాం, స్టార్ట్ చేద్దాం.
అడిగారు కూడా చెప్పండి అని.
చెప్పండి అని అడిగారు అందరూ. కాబట్టి చక్రాస్ని క్లెన్స్ చేసుకోవడానికి ఈ ఇంపార్టెంట్ ఫుడ్స్ అనేవి కావాలి మనకి ఫస్ట్. సో అది మనం భగవంతుడికి సమర్పించుకొని దాన్ని మనం ఎట్లా మనం ఇంట్లో వాడుకుంటాము అనేది చూసుకుందాం. అప్పుడు ఏమవుతుంది అంటే దేవుడికి సమర్పించిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ పాజిటివిటీ నిండిపోతుంది, పాజిటివ్ మాత్రమే చేయాలి మనకి. సో ఈ శుక్రవారం మీరు ఎలాచీలు చక్కగా దండ కట్టేసి, కాలిమాల అని మా చిన్నప్పుడు కట్టేవాళ్ళు, ఇట్లా కాలికి ఇట్లా వేసి అలా అలా మీరు ఇప్పుడు కాలికి కాకుండా, ఎందుకంటే మనం అమ్మవారికి సమర్పిస్తాం కదా, అలా వేసి ఓన్లీ జడలో పెట్టుకోవడానికే కట్టుకునేవాళ్ళు వాళ్ళు పూర్వం.
కాల్మాల. అవునక్క.
అయితే ఇప్పుడు మనం ఏదన్నా ఒక ఇట్లా దాన్ని ఏమంటారు, ఇట్లా పెన్సిల్కి కానీ దేనైనా నుంచో పెట్టేసి అట్లా వేసైనా కట్టచ్చు.
ఏదైనా అవును అవును అవును.
లేదు ఇప్పుడు ప్యాడ్స్కి కానివ్వు, లేకపోతే ఒక అట్ల కాడకి వాటికి కూడా చూపిస్తున్నారు మనకి ఎలా కట్టాలి అనేది, అలా కూడా కట్టచ్చు ఈ ఎలాచీలని. అలా అయితే ఆ మాల ఈజీగా వస్తుంది అనమాట.
తప్పకుండా.
సో మీరు అలా చేయండి. ఒకవేళ సూదితో గుచ్చుకునే మాట అయితే కనుక తొందరగా 1 వీక్లో కంప్లీట్ చేసేసుకోండి, ఆ ఫ్లేవర్ పోకుండా.
ఇప్పుడు ఒకవేళ అమ్మవారి విగ్రహం ఎంత ఉంది, ఒక చిన్న మాలను కట్టుకుని వేసుకోవచ్చక్క, ఒక 9.
ఇప్పుడు ఒక 32, 33 అయితే సంఖ్య బాగుంటుంది ఒకటి. అలా కాదండి మేము ఇప్పుడు పరిస్థితి మాది లేదండి, మేము నేను 9 అంటే 9, 11 అంటే 11 వేయగలుగుతాము అంటే కూడా వేయండి. అట్లా 2-3 వారాలు అయిన తర్వాత మీరు చూడండి నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళిపోతారు మీరే. ఇంకా
బ్యూటిఫుల్. అయితే అలా వేసి ఉంచేయకూడదు అక్క అమ్మవారికి, కొన్నాళ్ళు అలాగా ఆ ఫ్లేవర్ అమ్మవారికి అది సేవ చేసే విధంగా ఉంచకూడదా?
సేవ చేసే విధంగా అంటే ఈ రోజు వేసింది రేపటి తీసేయాలి అమ్మవారికి, అంతే.
నిర్మాల్యంతో సమానమా? ఓకే,
ఏదైనా మనం వేసింది ఒక్క వట్టి వేరుకు మాత్రమే ఉంది అర్హత అది పెట్టడానికి,
రైట్. ఇది మాత్రం తీసేయాలి.
ఇది మాత్రం తీసేయాలి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క. సో ఎలాచీని ఎలా మనం అసలు దాన్ని భాగం చేసుకోవచ్చు, చేసుకుంటే ఎట్లాంటి ఫలితం ఉంటుంది అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. శుక్రవారం నాడు ప్రత్యేకించి చేయమంటున్నారు.
శుక్రవారం చేయాలి. ఎందుకు చెప్పాను ఇది అంటే, మన చక్రాస్ క్లెన్స్ చేసుకోవాలి అంటే కనుక మనకు కొన్ని స్విచ్ వర్డ్స్ ఉన్నాయి. అసలు ముందు క్లెన్స్ అవ్వాలి అంటే మనం తినే ఫుడ్ కూడా సాత్వికమైనది, అలానే మనకి భగవంతుడికి సమర్పించింది అయి ఉండాలి.
రైట్. ఇంటిల్లిపాది తినమంటున్నారు కదక్క.
యాహ్!
అయితే ఇదేం ప్రశ్న అడుగుతున్నావు పద్మిని అని అనకండి, ఊరికే అడిగేస్తున్నాను, నాకు అనిపించింది కాబట్టి.
హ్మ్. ఆ!
ఇప్పుడు పిల్లల్ని, ఇప్పుడు నా కూతురే ఉంది, తినమంటే తినదు అది, కానీ ఇంటిల్లిపాది తినాలి అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఏ బిర్యానీలోనూ వేసేసుకోవచ్చు అక్క వాటిని.
హ్మ్. తప్పకుండా వేసుకోవచ్చు. ఇంకోటి కూడా మీరు చేసుకోవచ్చు. దాన్ని తీసేసి చక్కగా ఒక పేపర్ మీద పెట్టి పొడి కొట్టామనుకో ఎంత పొడుంటుంది.
అవును,
ఆ పొడి మీ పాప నాలుకలో వేసేసామనుకో తినేస్తుంది.
ఓకే.
<laughs> ఆ బిర్యానీలో కూడా వేసుకోవచ్చు.
కానీ ఇంకొక ఆప్షన్ బిర్యానీలో కూడా వేసుకోవచ్చు, వేసుకొని శుభ్రంగా
అయితే ఒకటి ఎలాచీని మామూలుగా మీరు నైట్ పడుకునేటప్పుడు మేనిఫెస్టేషన్స్ అని చేసుకునే ముందు నేనేం చేస్తాను అనంటే ఫ్రెష్‌గా ఉండాలి మనం అనేది అనిపిస్తుంది నాకు. మైండ్ అంతా కూడా రిలాక్సేషన్ వచ్చేస్తుంది. ఆ దేవుడి దగ్గర పెట్టిన ఎలాచిని నేను వేసుకున్న తర్వాత నాకు తిన్నప్పుడు చాలా రిలాక్స్ వస్తుందనమాట. ఉత్తిగా తింటే అది చాలా బావుంటుంది. పాలల్లో కూడా వేసివ్వచ్చు పిల్లలకి.
వేసి ఇవ్వచ్చు.
హ్మ్.
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
హుహు.
Thank you so very much. నమస్తే.